రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనము. నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగానున్నను నేను రాజు నొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదననెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి ఈ షూషను కోటలో అప్పుడు అహష్వేరోషు రాజుగా ఉన్నప్పుడు యూదులందరి మీద హమ్మెదాతా కుమారుడైనటువంటి హామాను అనేటువంటి దుష్టుడు కేవలము తనకు ఒక యూదుడు నమస్కారము చేయలేదని, సాష్టాంగ నమస్కారము చేయలేదని ఆ రీతిగా వారి మీద కోపం పెంచుకొని సమస్త జాతిని నాశనం చేసేయాలి అనుకుంటాడు. మరి వారు దేవుని యొక్క ప్రజలు, నీ దేవుడైన యెహోవాకే మ్రొక్కి ఆయననే నీవు ఆరాధించవలెను అని ధర్మశాస్త్రంలో స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి వారు మ్రొక్కలేదనమాట. ఆ సంగతి ఇతను గ్రహించకుండా మరి తనకున్నటువంటి అధికారాన్ని బట్టి, తన గర్వమును బట్టి అందరూ నాకు మొక్కుతున్నారు, వీడు మాత్రం నాకు మొక్కట్లేదని మొర్దెకై అనేటువంటి మరి ఎస్తేరును పెంచినటువంటి అతను అతని మీద పగబట్టి అతని నిమిత్తము యూదులందరినీ కూడా సంహరించాలి అనుకుంటాడు. మరి ఇక్కడ రాణి అయినటువంటి ఎస్తేరు కూడా యూదురాలే. ఆ సంగతి వాడికి తెలియదు. మరి ఈ సంగతులు అన్నీ వీరికి తెలియబడబడినప్పుడు యూదులందరూ కూడా మరి ఏమి చేయాలని మొర్దెకై చేత సమాలోచన చేయబడ్డారు. చేయబడి ఎస్తేరుకు కూడా సమాచారం అందించబడుతుంది. ఇలాగిలాగా గొప్ప ఉపద్రవము కలగబోతుంది, ఏమి చేయాలి అంటే అప్పుడు ఎస్తేరు కూడా ఒక మాట చెప్తుందనమాట. అలాగైతే మీరందరూ కూడా 3 రోజులు ఉపవాసం ఉండండి, నేను నా చెలికత్తెలు కూడా ఉపవాసం ఉంటాము. మరి ప్రవేశించడం అనేది వ్యతిరేక్తమే. ఆ రాజు యొక్క పద్ధతి ఎలాంటిదంటే అనుమతి లేకుండా ప్రవేశించకూడదు. ఆయన పిలిపిస్తేనే ఆయన యొద్దకు వెళ్ళాలి, లేకపోతే నీ అంతటి నీవు వెళ్ళి ఆయనకు కనపరుచుకోవటం అనేది అక్కడ అసాధ్యము. అలాంటి కఠినమైనటువంటి ఆజ్ఞలు కలిగినటువంటి రాజ్యము. ఆ రాజ్యములో రాణిగా మరి ఎస్తేరు ఎంచబడింది. ఎంచబడిన తరువాత మరి ఇట్లాగా వచ్చింది. ఎలాగా మనవి చేసుకోవటం, మరి రాజుకు తెలిస్తేనే కదా రాజు శాసనాన్ని ఆపివేయవచ్చు. ఎట్లాగ ముందే రాజు ఈ రీతిగా హామానుకు మాట ఇచ్చేశాడు అని కూడా వారికి తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మరి ఇక రాజు ఆజ్ఞ వచ్చేసింది అంటే తప్పనిసరిగా అది జరిగిపోతుంది, నెరవేరి తీరుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు, రద్దు చేయలేరు. కాబట్టి ఎలాగైనా దీన్ని ఆపాలి అంటే మరి మాట్లాడాలి, రాజుతో మాట్లాడాలి. కానీ రాజుతో మాట్లాడే అవకాశము లేదు. రాజు తనంతట తాను పిలిపిస్తేనే ఎవరైనా వెళ్ళాలి. రాజు అనుమతి లేకుండా ఎవరైనా ప్రవేశిస్తే అక్కడ రాజుగారికి ఒకవేళ మనస్సు ఉంటే ఆయన చేతిలో ఉన్న రాజదండాన్ని వారి వైపు చూపిస్తాడంట. అక్కడ 10 మంది ఒకవేళ అదే రోజు రాజును కలవాలని తెలియకుండా వెళ్ళిపోయారనుకో, ఒక్కరికే చూపిస్తాడు, లేకపోతే ఇద్దరికే చూపిస్తాడు ఆ రాజదండం. ఎవరికైతే ఆ రాజదండము చూపించాడో వారిని మాత్రమే లోపలికి రప్పింపబడి వారితో మాట్లాడతాడు. మిగతా వాళ్ళందరికీ మరణశిక్ష అంట, శిరస్సు ఛేదించేస్తారంట. మరి ఇదేమి న్యాయమో, మరి వారి యొక్క రూల్స్ ఎలాగున్నాయో మనకి తెలియదు. రాజు అనుమతి లేకుండా ఎవరైనా వస్తే రాజదండము చూపిస్తేనే వారికి ప్రవేశము, వారు ప్రాణం దక్కించుకొని మాట్లాడి వెళ్ళిపోవచ్చు. మిగతా వాళ్ళందరికీ కూడా మరణశిక్ష అంటే మరి అదేమి కఠినమైనటువంటి రూల్స్ ఉన్నాయో మనకైతే తెలియదు. అందుకే ఇక్కడ ఎస్తేరు కూడా అంటుంది, సరే నేను కూడా ఉపవాసం ఉంటాను, ప్రవేశించుట అనేది రాజుకు వ్యతిరేకమే, అతను అనుమతి లేకుండా వెళ్ళటం అనేది మరణాస్పదమే, ఒకవేళ అతను కరుణించకపోతే చంపివేస్తాడు, అయిపోద్ది, ఇంక అక్కడితో నా జీవితం ముగిసిపోద్ది. అయినా సరే జనుల నిమిత్తము నేను దానిని స్వీకరించటానికి సిద్ధముగా ఉన్నాను, ఆ త్యాగము చేయటానికి సిద్ధముగా ఉన్నాను, దానికి నన్ను నేను సిద్ధపరచుకోవాలి. మీరు కూడా ఉపవాసం ఉండండి, నేను నా చెలికత్తెలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించుకొని రాజు దగ్గరకు వెళ్తాం, ఏదైతే అది అవుతుంది. అంటే ఒక రిస్క్ చేయటానికి ముందుగా ఉపవాస ప్రార్థనను ఎస్తేరు ఆచరించడం అనేది ఇక్కడ చూస్తున్నాం. మరి ఇదే రీతిగా ఉపవాసం ఉండి చేసుకొని వెళ్ళినప్పుడు రాజు యొక్క కనికరము, దయ, దేవుని కృపను బట్టి మరి ఎస్తేరు మీద కలిగి ఎస్తేరు వైపు రాజదండాన్ని అతను చూపించడము, దాని ద్వారా ఎస్తేరు మనవి చేసుకొని నెమ్మదిగా ఆ యొక్క యూదుల మీద రాజు ద్వారా హామాను చేయించినటువంటి శాసనాన్ని మించి వేరొక శాసనాన్ని రాసేలాగున, మరి యూదులు చనిపోకుండా వారందరూ రక్షింపబడేలాగున ఆ దుష్టుడైన హామానే ఎవరి కోసం ఉరికయ్యను సిద్ధపరిచాడో ఆ మొర్దెకైను చంపేయటానికి ఏర్పాటు చేసిన ఆ ఉరికొయ్య మీద ఆ దుష్టుడైన హామానే ఉరి పెట్టుకొని చచ్చిపోయేలాగా దేవుడు మార్చాడు. ఇదంతటికీ కారణం ఉపవాస ప్రార్థన. ఎస్తేరు జనులు చేసినటువంటి 3 దినముల ఉపవాస ప్రార్థన వ్యతిరేకమైన పరిస్థితులను అనుకూలంగా మార్చివేసింది. మరణకరమైనటువంటి పరిస్థితులను, రాజు శాసనము లభించినటువంటి పరిస్థితులను, ముద్ర వేసినటువంటి పరిస్థితులను మార్చివేసింది. కాబట్టి రాజుల శాసనములు కాదు, రాజుల ఆజ్ఞలు కాదు, అందరినీ పరిపాలించేటువంటి వాడి శాసనము, ఆ దేవాది దేవుని యొక్క ఆజ్ఞ.
ఆయన వాక్కే ఎల్లప్పుడూ నెరవేరుతాయి. వాటి మీదే మనము ఆశ పెట్టుకొని ముందుకు సాగిపోవాలి. ఆయన కరుణ చూపిస్తే చాలు, ఈ లోకంలో రాజులు ఎంత కఠినమైన వారైనా వారి దయ కూడా మన మీద కలిగేలాగన ఆయన వారి హృదయాలను కూడా త్రిప్పగలడు. అందుకే ఉపవాసము సామాన్యమైనది కాదండి. ఉపవాస ప్రార్థనలు ఎంతో శక్తివంతమైనవి. ఇంత కఠినమైన పరిస్థితి, ఒక జాతి మొత్తాన్ని నాశనము చేసేటువంటి శాసనాన్ని రద్దు చేయగలిగినటువంటి శక్తి ఆ ఉపవాస ప్రార్థనలకు ఉంది అని మనము ఈ గ్రంథంలో గ్రహించవచ్చు. కాబట్టి మనమందరము చేయుచున్న ఉపవాస ప్రార్థనల ద్వారా ఎలాంటి కఠినమైన పరిస్థితి అయినా మార్చుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ దాని గురించి ఆజ్ఞ అయిపోయిందా, ఇంకా అది జరిగిపోతుంది అని ఫిక్స్ అయిపోయిందా, దానిని కూడా నీవు మార్చుకోవచ్చు. ఇక నీవు నాశనం అయిపోవటానికి ఫిక్స్ అయిపోయిందా, నీవు మరణించడానికి ఫిక్స్ అయిపోయిందా, ఇంకా జబ్బు ఆ రోగము ఇక నిన్ను తీసుకుపోయేదే, ఈ లోకంలో ఇక నీవు ఉండటానికి ఇది లేదు అనేటువంటి రీతిగా ఇక అది అయిపోయిందా, ఉపవాస ప్రార్థన దానిని కూడా మార్చివేస్తుంది. అలాంటి కఠినమైన పరిస్థితి, అలాంటి మరణకరమైన పరిస్థితి, అలాంటి కఠినమైనటువంటి ఆజ్ఞలు వచ్చిన తరువాత కూడా దానిని మార్చగలిగేటువంటి శక్తి ఈ ఉపవాస ప్రార్థనలకు ఉంది. అందుకే ఏ ఒక్కరూ ఉపవాస ప్రార్థనను తేలికగా తీసుకోకుండా మరి దానిని ఇష్టపూర్వకంగా, మనపూర్వకంగా, భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని ఆచరిద్దాము. ఏ ఏ కాడులు, ఏ బంధకాలు, ఏ చెరలు ఏవైతే మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటినీ ఈ 40 దినముల ఉపవాస ప్రార్థనలో తారుమారు చేసుకుందాము. మనమే మార్చుకుందాము. మనము సంతోషకరంగా, మనకు అనుకూలకరంగా ఆ పరిస్థితులను, ఆ శాసనాలను, ఆ చట్టాలను అన్నిటినీ కూడా మార్చివేసుకొని దేవుని కృపలో ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాము. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు నీ యొక్క రెక్కల నీడన భద్రపరిచి ఆశ్రయం కల్పించినందుకు వందనాలు. ఇదిగో మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించావు. నీ వాక్యం ద్వారా మరి ఒక్కసారి మాతో చక్కగా మాట్లాడి ఉన్నావు. మా దేవ, మరి ఉపవాసం ఉంటే ఎంత శక్తివంతమైనదో, ఆ ఉపవాస ప్రార్థన ఎలాగ మా స్థితిగతులను, పరిస్థితులను మార్చివేస్తుందో, మాకు వ్యతిరేకంగా రూపింపబడిన వాటిని ఏ విధంగా నాశనము చేసివేస్తుందో, జనులు మాకు వ్యతిరేకంగా ఉన్నా సరే వారు చేసిన దుర్యాలోచనలు మా మీద పని చేయకుండా ఎలాగ వాటిని ఆదిలోనే ఆపివేస్తుందో నీవు ఈ వాక్యం ద్వారా మాకు జ్ఞాపకం చేసి మమ్మల్ని బలపరిచి మాకు కూడా మనస్సులో ధైర్యాన్ని పుట్టించినందుకు నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి మేము కూడా మరి మా పితరుల వలె మా అందరము ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తిని గ్రహించి ఉపవాస ప్రార్థన ద్వారా ఎలాంటివి మేము విరగ్గొట్టుకోవచ్చు అన్నీ కూడా తెలుసుకొని మరి ఆ యొక్క భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని ఆచరించి మేమందరము క్షేమకరమైన స్థితిని సదాకాలము పొందుకొని విజయవంతమైన జీవితాలు ఈ లోకంలో జీవించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఉపవాసం చేసే శక్తి సామర్థ్యాలు కూడా మాకు అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.